గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడినప్పుడు ఏ విధమైన ఆపరేషన్ చేస్తారు డాక్టర్ గారు?
ఇప్పుడు మనకి ఏ విధంగా ఆపరేషన్ అనేది చేస్తాం అంటే, ఆపరేషన్ అనేది రెండు విధాలుగా చేస్తామండి. ఇంతకుముందు 2000 సంవత్సరం ముందు అంతా ఎక్కువగా కోసి ఆపరేషన్ చేసేవాళ్ళు. అంటే మనకి కుడివైపున ఛాతి కింద ఒక 10 నుంచి 15 సెంటీమీటర్లు ఓపెన్ చేసి, కండని ఓపెన్ చేసిన తర్వాత పిత్తాశయాన్ని డైరెక్ట్గా తీసేవాళ్ళు. ఇప్పుడు 2000 సంవత్సరం తర్వాత నుంచి ఈ లాప్రోస్కోపీ అంటే కెమెరా పరికరం, హోల్ ఆపరేషన్ అంటాం కదా, కీ హోల్ సర్జరీ లాగా, ఇవి బాగా డెవలప్ అయిన తర్వాత మనం ఏంటంటే విత్ ఇన్ అంటే ఒక 2 రోజుల్లోనే మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవ్వడం కూడా జరిగిపోతుంది. ఒకవేళ ఇంతకు ముందులాగా ఓపెన్ చేసి ఆపరేషన్ చేయాల్సి వస్తే అప్పుడు ఏంటంటే మనకి మినిమం ఒక 1 వీక్ హాస్పిటల్ స్టే అనేది ఉండాల్సి వస్తుంది. మీకు దాదాపు రికవరీ కూడా ఆపరేషన్ అయిన తర్వాత మీ డే టు డే యాక్టివిటీస్ చేసుకోవడానికి, రోజు పనులు చేసుకోవడానికి కూడా ఒక నెల రోజులు టైం పడుతుంది ఏది ఓపెన్ చేస్తే. మనకి లాప్రోస్కోపీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే విత్ ఇన్ 1 వీక్, ఒక వారంలోనే మీ పనులు మీరు చేసుకోవచ్చు. దాంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు మీకు. ప్లస్ ఈ లాప్రోస్కోపీ ద్వారా ఏంటంటే మనం డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటాం. ఒకవేళ డౌట్ఫుల్ ఉంది, పిత్తాశయం అంతా బాగానే ఉంది, ఏమై ఉంటుంది అని చెప్పి కింద పక్క అంతా మనం కెమెరా ఒక చిన్న పుల్లలాగా ఉంటుందండి, ఆ పుల్లని కడుపు చుట్టూ లోపల తిప్పి చూడొచ్చు అనమాట. మనం ఇంకా ఏమైనా డయాగ్నోసిస్ చేయాలనుకున్నా, వేరే ఆర్గన్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ లాప్రోస్కోపీ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. అదే ఓపెన్ సర్జరీ చేసామనుకోండి, ఎక్కడైతే కోసామో దాని కింద ఉన్న భాగం ఒకటే మనకి యాక్సెసిబిలిటీ ఉంటుంది, అదొకటే మనం చూడగలం. సో మల్టిపుల్ డయాగ్నోసిస్లు అయితే మనం నార్మల్ ఓపెన్ ఆపరేషన్లో చేయలేము. ఓకేనా? ఇప్పుడు మన లాప్రోస్కోపీలో ఇంకా బెనిఫిట్ ఏంది అంటే మీకు చాలా తక్కువ hospital stay, with hospital stay తక్కువ ఉంది అంటే మీకు అమౌంట్ కూడా తగ్గుద్ది. ప్లస్ వెంటనే మీకు ఇంటికి వెళ్ళిపోయే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఇది ప్రజెంట్ ఉండే ట్రీట్మెంట్ అండి. మీకు ఆపరేషన్ అయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని చాలామందికి డౌట్ ఉంటుంది. నార్మల్గా ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత అయితే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అండి. మీకు ఆ కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి ఇవన్నీ వితిన్ ఒక వారం లోపలే అన్నీ నార్మల్గా అవుతాయి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతాయంటే అండి, పసర సంచిలో ఉండే రాళ్ళు ఏమవుతాయంటే కిందకి జారుతాయి. కిందకి అంటే మీకు డౌట్ రావచ్చు, మనకి ఇది పసర సంచి అనుకోండి, పసర సంచి నుంచి ఈ మధ్యలో ఉండే ట్యూబ్ ఉంది కదా, ఇది కామన్ బైల్ డక్ట్ అంటారు. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ నుంచి జారి ఇక్కడ పడతాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మీకు కామెర్లు అనేది చాలా ఎక్కువ అవుతాయి. దీనికి ఏంటంటే మనకి వితౌట్ సర్జరీ, సర్జరీ అవసరం లేకుండా మనకి ఎండోస్కోపీ అంటే నోట్లో నుంచి కెమెరా అనేది పంపించి కడుపులో నుంచే రంధ్రం పెట్టి, ఈ పేగు ఉంది కదండి, ఈ పేగు లోపల కెమెరా వెళ్తుంది. ఇక్కడ నుంచి ఒక సన్న తీగ లాంటిది పంపిస్తాము. ఆ తీగతోనే ఆ రాయిని పేగులోకి లాగేస్తాం మనకి. సో అది చాలా సింపుల్గా అయిపోద్ది. ఒకవేళ అదే టైంలో మనకి పసర సంచిలో కూడా రాళ్ళు ఉన్నాయి అని తెలిస్తే, అదే సిట్టింగ్లో మనము కెమెరా ద్వారా అది మనం కడుపు లోపలికి వెళ్ళి ఈ పసర సంచిని కూడా తీసేయడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఇలా ఒక రాయే ఉంటుంది, అది ఇక్కడ జారింది అంటే మళ్ళీ ఆపరేషన్ కడుపు గుండా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఈ రాయి ఒకటి తీస్తే సరిపోద్ది. అది మీకు చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఒకవేళ పసర సంచిలోనే రాళ్ళు ఉంటే ఈ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి సేమ్ అదే సిట్టింగ్లో ఆ రోజే ఇది కూడా చేస్తాము. సో దానివల్ల ఏంటంటే అది ఇంతకుముందు ఏంటంటే చాలా ఇబ్బందికరంగా చేసేవాళ్ళు. మీరు ఏంటంటే కడుపుని ఆపరేషన్ ఓపెన్ చేసి ఈ మధ్యలో ఈ ట్యూబ్ని కోసి దానిలో నుంచి రాళ్ళు బయటికి తీసి మళ్ళీ ఒక చిన్న ట్యూబ్ పెట్టి హాస్పిటల్లోనే మీకు దాదాపు ఒక 2 వారాల దాకా ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే అది అన్నీ లాప్రోస్కోపీతోనే సింపుల్గా ఈజీగా చేస్తున్నాము. మీకు పోస్ట్ ఆప్ ఫాలో అప్ మాత్రం, అంటే ఆపరేషన్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మాత్రం ఆ లాప్రోస్కోపీ తర్వాత మీకు వితిన్ 2 to 3 డేస్లోనే రికవరీ అయిపోద్ది. మీ డైలీ పనులు మాత్రం వారం రోజుల్లో మీ అంతటా మీ పనులన్నీ చేసుకోగలరు.